ఈరోజు నాకు ఒక కొత్త నెంబర్ వచ్చింది కాల్. ఇప్పుడే ఇప్పుడే నెంబర్ వచ్చింది ఫోన్. గూస్ బంప్స్ వస్తుంది ఈ నెంబర్ చూస్తుంటే నాకు.
గుర్తున్నట్ట చేయబోతే గుర్తులేదా?
నువ్వు నాకు చెప్పేది వాళ్ళు.
అంటే ఎవరైనా చెప్తే వాళ్ళని నమ్మేస్తావా? ఎవరు వచ్చినా నీకు ఇచ్చే ఇంపార్టెన్స్ నీకే ఉంటది కదా.
వీడియో పెట్టడానికి కారణం కూడా నువ్వే.
స్నేహమేరా జీవితం అనుకున్నా.
ఇస్తే నువ్వు ఊరుకుంటావా?
నరికేస్తా. ఉన్న ఫ్రెండ్షిప్ ని విడగొట్టుకున్నట్టు అవుతుంది ఇంకొక పర్సన్ వల్ల. వచ్చినప్పుడు వస్తుంది అని అనుకోవాలి.
మధురం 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 ప్రణయం మధురం కలహం.
So hi guys, welcome back to our new channel Deepika official. యాక్చువల్గా నేను మీకు నిన్న చెప్పాను కదా, నిషా ఇంకా కాల్ చేయట్లేదు అని చెప్పేసి. అయితే ఈరోజు నాకు ఒక కొత్త నెంబర్ వచ్చింది కాల్. ఎవరు అని చెప్పేసి చూద్దాం అనుకున్నా నేను. బట్ అది ట్రూ కాలర్లో కొడితే నిషా అని వచ్చింది. కావాలంటే మీకు ఇప్పుడు నెంబర్ చూపిస్తా చూడండి. ఇప్పుడే ఇప్పుడే నెంబర్ వచ్చింది ఫోన్. నేను ఇప్పుడు ఆమె కాల్ చేసేదా చేయదా తెలియదు. నేనైతే కట్ చేస్తున్నా ఆమె కాల్ అప్పటి నుంచి. చూద్దాం కాల్ వస్తుందా రాదా, వెయిట్ చేద్దాం.
A few moments later.
Goose bumps వస్తుంది ఈ నెంబర్ చూస్తుంటే నాకు. చాలా మిస్డ్ కాల్స్ ఇస్తుంది అప్పటి నుంచి, కాల్ లిఫ్ట్ చేసేలేను అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఒకసారి మనం కాల్ చేద్దాం, ఎవరు అట్లా ఇట్లా మాట్లాడదాం. ఫోన్ వస్తూనే ఉంది. అమ్మో. హలో హలో, ఎవరు?
హలో.
ఎవరు?
హలో.
హలో హలో.
హలో.
ఎవరు?
దీపు, నేను నిషు.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
హలో.
హలో.
ఎందుకు కాల్ చేసేసాను?
ఎన్ని రోజులకు గుర్తొచ్చిందా నీకు నేను?
కోపం పైన కాల్ చేసలేవా?
మరి
ఉమ్,
మరి కోపం పైనే లిఫ్ట్ చేయండి కాల్.
అప్పుడే మర్చిపోయినా? ఎవరంటున్నా నెంబర్ లేదా?
మీరు మీరు నన్ను మర్చిపోయినప్పుడు నేను మర్చిపోవడంలో తప్పు లేదు కదా! నేను మర్చిపోతేనే కదా వీడియో చేసింది నీకోసం.
నేను ఎందుకు మర్చిపోతా?
మరి కాల్ లేదు, మెసేజ్ లేదు 4 మంత్స్ నుంచి అసలు ఏమైపోయినావు అనుకోవాలి?
అని కాల్ చేసి మెసేజ్ చేసినా గుర్తున్నట్ట, చేయకపోతే గుర్తులేవా?
మకరందంలో లేని.
నాకు బయట టాక్స్ వచ్చినాయి. నేను అందుకని చెప్పేసి ఆ!
నేను ఇందాకే వీడియో చూసిన, అందుకే కాల్ చేసిన.
ఏం వీడియో చూసినావు?
అప్లోడ్ చేసినావుగా ఒకటి.
అవును.
అది చూసి అందుకే చేసిన.
నిజమే కదా అదైతే.
నీకు ఎవరేం చెప్పిర్రు?
నాకు బయట నుంచి నిజంగా చెప్తున్నా నిషా, బయట నుంచి చాలా వచ్చినాయి నీ గురించి. కొన్ని నమ్మినా, కొన్ని నమ్మలేదు.
ఉమ్,
అక్కడికే నిజంగా నేను అసలు వీడియోలో ఇన్వాల్వ్ చేయడానికి కారణం గూడా నువ్వు నాకు ఈ వీడియో చూసి కాల్ చేస్తావనే దాంతోనే తప్ప నేను ఇంకొక అంటే నేనే నీతో మాట్లాడాలి, నువ్వే నాతోని మాట్లాడాలి అని చెప్పేసి నేనైతే కాల్ అది వీడియో పెట్టలేదు.
ఉమ్.
నీ కాల్ కోసం నేను 4 మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నా తెలుసా నీకు ఈ విషయము? నాకంటే బయటోళ్ళే ఎక్కువైపోయారా నీకు?
అయ్యో, అట్లా ఎందుకు అనుకుంటున్నావే?
ఏంటిది అట్లా ఎందుకు అనుకుంటున్నావు? నిజమే కదా! నాకంటే బయటోళ్ళే ఎక్కువైపోయినారు కదా నీకు.
నేను అట్లా ఏం లేలే.
మరి నువ్వు అట్లా చెయ్యంది నాకు బయట నుంచి అయితే టాక్స్ ఏం రావు కదా నిషా. నువ్వు చేస్తేనే కదా, నువ్వు అందరికి కనిపిస్తేనే కదా, బయట జనాలకి కనిపిస్తేనే కదా నువ్వు నాకు చెప్పేది వాళ్ళు.
అంటే ఎవరేం చెప్తే వాళ్ళు నమ్మేసావా? ఉమ్?
నాకు ఏం చేయాలో నిజంగా అర్థం కావట్లేదు తెలుసా?
చెప్పు, ఎవరైనా చెప్పేస్తే నమ్మేసావా అంటున్నా.
అదే చెప్తున్నా కదా నీకు నేను వాళ్ళు చెప్పింది నమ్మలేదు నేను. నేను చాలా రోజుల అంటే ఫస్ట్ నాకు 3 మంత్స్ బ్యాకే ఒకరు చెప్పిర్రు. అరే ఆమె షూట్స్‌లో బిజీగా ఉందేమోలే అని చెప్పేసి నేను లైట్ తీసుకున్నా.
ఉమ్.
బట్ నాకు మొన్న మొన్న కూడా ఒక కాల్ వచ్చింది. ఆ కాల్ వల్ల నేను నమ్మిన తెలుసా? లేకపోతే నేను నమ్మకపోతుండే అసలుకి.
ఎంత మందితోటి ఉన్నా ఎవరు వచ్చినా నీకు ఇచ్చే ఇంపార్టెన్స్ నీకే ఉంటది కదా.
ఉందా మామా లోకంలో ఫ్రెండ్షిప్ ని పోలి.
అవునా?
ఉమ్, మరి
నాకు నిజంగా చాలా భయమైంది తెలుసా నిషా, నువ్వు నన్ను వదిలేసి ఎక్కడైనా వెళ్ళిపోతావా? అరే నా లైఫ్ లో నీకు ఇచ్చిన ప్లేస్ నేను ఇంకెవ్వరికి ఇవ్వను, ఎవరిని ఆ ప్లేస్ లో చూస్ చేసుకోను ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసా.
నేను కూడా అట్లా ఎవరికి ఏమి ఇయ్యను.
స్నేహమేరా జీవితం అనుకున్నా.
నాకు బయట చెప్పిన వాళ్ళతో ఆ మాటలన్నీ విని అరే ఇది నిజమేనా అన్నట్టు అనిపించింది నాకు. అందుకే నేను వీడియో చేయాల్సి వచ్చింది. 4 మంత్స్ నుంచి కాల్ చేయలే కదా, జస్ట్ ఆ వీడియో చూసి అయినా నీకు నా మీద ప్రేమ వచ్చి కాల్ చేస్తావేమో అని చెప్పేసి నేను ఆ వీడియో పెట్టినా తెలుసా. ఆ వీడియో పెట్టడానికి కారణం కూడా నువ్వే.
అయింది మామా అంటూ అడిగే గొంతు వీరా.
నేను అదే ఎవరబ్బా కొత్తగా కాల్ వస్తుంది,
అంటే నెంబర్ కూడా సేవ్ చేయలేదు కోపం మీద.
నన్ను మర్చిపోయినప్పుడు ఇంకా నెంబర్ ఎందుకు నా దాంట్లో అని.
అబ్బా.
నిజంగా చెప్పు నిషా, బయట ఎక్కువ ఎవరితో తిరిగినావు చెప్పు?
ఉమ్, నేను ఎవరితో ఉంటాను?
వేరే ఏ ఫ్రెండ్స్ తో తిరగలేదా?
అది నార్మల్, అది అందరితో ఉంటా.
అందరితో ఉంటావు అని నన్ను దూరం పెట్టినావు.
అంటే
నువ్వైనా నమ్మవుగా చెలియా.
నీ అట్లా కాదు, అందరితో ఎంతలు ఉన్నాయో అంతలో ఉంటా.
అవునా? ఏమో నా ప్లేస్ వేరే వాళ్ళకి ఇచ్చేసినావేమో నీ లైఫ్ లో అని చెప్పేసి నేను అనుకున్నా.
ఇస్తే నువ్వు ఊరుకుంటా?
నరికేస్తా.
మరి ఏడున్నావు ఇప్పుడు?
ఏడుంటే నీకెందుకులే కానీ చెప్పు.
చెప్పు ఫస్ట్.
తెలీదు నాకు, తెలీదు.
నేను వస్తున్నా ఇప్పుడే.
ఏడికి వచ్చేది?
ఏడున్నావు చెప్పొచ్చా?
అది ఏమొద్దు, ఏం రావాల్సిన అవసరం లేదు.
కథలు పడకు, చెప్పు.
ఎప్పుడు వస్తావు?
ఇప్పుడే నువ్వు గట్టిగా అనుకో వచ్చా.
అవేం రావద్దు.
గట్టిగా అనుకో రావాలని వచ్చేసా.
ఎప్పుడు వస్తావు అయితే చెప్పు.
చెప్పాను.
చెప్పవు. నేనేం అనుకోనులే. అయినా నా మీద ప్రేమ ఉంటే నువ్వే రావాలి చెప్పకుండా. అయినా నేనేంది చెప్పడం నీకు కానీ, అయినా నీకు నా మీద ప్రేమనే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. నువ్వేం వస్తావు చెప్పు నాకు.
అవును, ఎందుకుంటే నీ మీద ప్రేమ ఏమన్నా నా బెస్టియా?
కాదా?
కాదు.
హలో.
మరి ఎవరు నీ బెస్టీ?
నాకు బెస్ట్ వేరే ఆమె ఉంది.
అవునా?
ఉమ్,
ఓకే. ఆమె పేరు?
చెప్పను.
చెప్పు చెప్పు, వినాలని ఉంది, ఎగ్జైట్మెంట్ గా చూస్తున్నా.
వేరే ఆమె ఒక ఆమె.
ఆమె పేరు ఏదో ఉంటది కదా, చెప్పొచ్చు కదా.
పేరు చెప్పను, నీకు తెలుసా ఆమె ఎవరో? సీరియస్ గా నిజంగా చెప్తున్నా, నువ్వు కాదు నాకు.
తోడు లేక నలిగింది సమయం.
చెప్పను.
అరే చెప్పడానికి ఏమైంది? ఆమె పేరు చెప్పు జస్ట్ చాలు నాకు.
పేరు చెప్పను కానీ ఉంది ఒక ఆమె.
ఉమ్?
ఉంది ఒక ఆమె.
అదే ఆమె పేరు చెప్పంటే అర్థం కావట్లేదా నీకు?
చెప్పనే. ఎందుకు ఆమె తిడతావా ఇట్లా?
తిడతానో ఏం చేస్తున్నా నాకు తెలుసు, నీకెందుకు అవసరం అవన్నీ?
సీరియస్ గా చెప్తున్నాను, జోక్ తీసుకోకు. రియల్గానే ఆమె ఉంది ఒక ఆమె.
ఆమె పేరు చెప్పు నిషా, నాకు కోపం తెప్పించకు, సీరియస్ గా చెప్తున్నా.
ఆమె పేరు వర్షిత.
ఎవరో ఎవరో నేనెవరు.
వర్షితనా? ఓహో సరేలే ఉండు ఇంకా, బాయ్.
ఏ ఓయ్.
సో ఆమె మాట్లాడే మాటలకి నాకేం అర్థం కావట్లేదు. అసలు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు? మళ్ళీ మళ్ళీ కాల్ చేయడం అవసరమా? వేరే వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరనే ఉండాలి కదా, నాకెందుకు కాల్ చేయడం అవసరమా? హలో
హలో, ఒక నిమిషం ఆగొచ్చు కదా.
చెప్పు.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నమ్మినావా?
నమ్మాల్సి వస్తుంది నీ మాటలు వింటుంటే నాకు.
నాకెవరుంటారు చెప్పు, నాకు బెస్టీ.
మన పేరు చెప్పడానికి ఏమైంది నాకు అర్థం కాదు.
ఇదేమంటారు?
ఏప్రిల్.
April fool.
అమ్మా నిజంగా ఏమో అనుకున్నా పిచ్చిదానా. నువ్వైతే అస్సలు అలా చేయకు, నేను అసలు తట్టుకోలేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సీరియస్ గా
నమ్మినావా?
నమ్మినా మరి ఇన్ని రోజుల నుంచి మాట్లాడకుండా ఉంటే ఎవరినో ఒకదాన్ని చూస్ చేసుకునే ఉంటాం అనుకున్నా.
కొంచెం నవ్వుపిద్దామని.
అబ్బా ఆ, చెప్పు.
చెప్పాలి.
ఇన్ని రోజుల నుంచి గుర్తుకు రాలే కానీ ఆ వీడియో చూసినాక గుర్తొచ్చిందా నీకు నేను.
నన్ను గుర్తు ఎప్పుడు వస్తూనే ఉంటావు.
సరేలే, నీకు ఇష్టం ఉంటే నాతో మాట్లాడు. ఇప్పుడు డైరెక్ట్ గా చెప్తున్నాడు, నీకు ఇష్టం ఉంటే నాతో మాట్లాడు, లేకపోతే లైట్ తీసుకో.
సీరియస్గా చెప్తున్నా. కానీ నా లైఫ్లో నువ్వు ఉన్నంత వరకు ఇంకా ఆ ప్లేస్ ఎవరికి ఉండదు, ఎవరికి పోదు కూడా, ఎవరికి ఇవ్వను కూడా. నీ ప్లేస్ నీకే ఉంటది.
నా దాంట్లో కూడా నీ ప్లేస్ నీకే ఉంటది, ఎవరికి ఇవ్వను.
ఏమో ఇస్తావేమో అని.
అంత నమ్మకం లేదు కదా, చెప్తా.
ఏం చెప్తావు?
వచ్చినాక చెప్తా నీ పని.
ఎప్పుడు వస్తావు?
నీకెందుకు వస్తాయి కదా ఇప్పుడు.
ఓకే, నీ ఇష్టం.
ఉమ్.
సరే, ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?
నేనా షూట్ కి పోతున్నా.
అవునా?
ఉమ్.
Okay okay, busy person.
అంత లేదులే. చెప్పాలి.
ఏముంది, ఇంకేం లేదు. సరే మరి.
ఏంది సరే అంటే మాట్లాడే ఇష్టం లేదా? సరేలే బాయ్.
మాట్లాడాలని కాదు, హలో, మాట్లాడాలని ఇష్టం ఉంది.
ఉమ్, ఉమ్.
కాకపోతే నువ్వెక్కడో బిజీగా ఉన్నావు కదా అట్లా అని చెప్పేసి సరే అని చెప్తున్నా.
బిజీ ఏం లేదులే, మాట్లాడు.
చెప్పు మరి.
చెప్పాలి.
ఏం చెప్తావు? మనది ఎన్ని ఇయర్స్ అంటే రిలేషన్షిప్ నిషు?
చిన్నప్పటి నుంచి.
అంటే మ్యాక్స్ చిన్నప్పటి నుంచి అంటే చెప్పు.
ఆ?
చిన్నప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచి చెప్పు అంటున్నా.
నీకు తెలీదా? మర్చిపోయినావా?
నాకు గుర్తుంది, నీకు గుర్తుందా లేదా అని.
చెప్పు నువ్వు ఫస్ట్.
నువ్వు చెప్పు ఫస్ట్.
నువ్వే చెప్పు.
ఓ చెప్పను నేను.
చెప్పే.
చెప్పాను, మర్చిపోయినా.
నాకు కూడా గుర్తులేదు.
సిగ్గులేదు, సిగ్గులేదు.
హలో.
డేట్ చెప్పు జస్ట్. డేట్ చెప్పు, మన ఇద్దరం కలిసిన డేట్ అన్నా చెప్పు.
ఏదైతే
ఇదేం ఇయరో కూడా తెలియదా నీకు?
సేమ్గా.
అంటే మన ఇద్దరం ఎప్పుడు కలిసినామో కూడా గుర్తుకు లేదనమాట.
చెప్పే. చెప్పు.
2015 November 7.
2015 November.
7 గుర్తుందా? ఎప్పుడన్నా గుర్తొచ్చిందా?
2015 November 7 చెప్పినా కదా.
అబ్బా నేను చెప్పినాక చెప్పు.
అంత లేదు. నేను చెప్పినాక నువ్వు చెప్తున్నావు. ఎందుకు నిషా, మన ఇద్దరం ఎట్లనే హ్యాపీగా ఉండొచ్చు కదా, ఎందుకు ఇట్లా నన్ను దూరం పెట్టినావు ఇన్ని రోజులు?
నిన్నేం దూరం పెట్టలే, నీకు అట్లా అనిపిస్తుంది.
అరే కాదు, అరే కాదమ్మా, ఇప్పుడు నువ్వు షూట్స్ లో ఉన్నావు కదా, ఒక్క కాల్ చేయడానికి కూడా టైం లేదా నీకు నాతో మాట్లాడడానికి?
ఉమ్, ఉమ్.
తీయ తీయని గతముంది గతమే.
అరే కాల్ చేయలే అందుకు ఇప్పుడు నేను మర్చిపోయినా దూరం పెట్టినా అంటున్నా, అంతేనా?
అంటే అట్లా అనుకుంటలే నేను, బయట చెప్పిన వాళ్ళతో నమ్మి నేను అట్లా అనుకున్నాను. నేను నువ్వే అట్లా చేస్తావని నాకు, నేను నిజంగా వీడియో క్లారిటీగా చూసినావా నువ్వు? నా బేబీ అట్లా, నా బెస్టీ అట్లా చెయ్యదు నిజంగా నిజంగా అని చెప్పిన వాళ్ళందరికీ.
ఉమ్, ఉమ్, చూసినా.
ఉమ్,
వాళ్ళు మస్తు చెప్తారు, అట్లనే మరుగుతూనే ఉంటారు, పట్టించుకోవద్దు మనం.
ఉమ్,
మనం ఏందో మనకు తెలుసు.
ఉమ్. ఓకే,
సారీ.
బాయ్.
హలో.
ఆ, ఆ, ఎందుకు?
సారీ, ఏమన్నా బాధ పెట్టుంటే.
ఎందుకు? అమ్మా.
నా జీవితానికి రెండో ప్రయాణము.
<laughs> సరే, ఓకే ఓకే, తీసుకున్నాలే.
హ్యాపీనా?
Yeah, happy.
Propose చేయవా?
చేయను.
చెయ్యబ్బా.
చేయను. నువ్వేమన్నా నా బెస్ట్ ఫ్రెండ్ ప్రపోజ్ చేయడానికి?
కాదా?
కాదు.
ఏప్రిల్ ఫుల్ అయిపోయింది, మళ్ళీ చెయ్యి. నేను చేసిన ఫస్టే.
లే, అవునవును. సరే.
మరి
Babes, babe, love you so much.
Love you too.
<laughs> ఎన్ని రోజులు అవుతుంది మాట వినక? అమ్మో, చాలా రోజుల తర్వాత నాకైతే బాధ బాధ అవుతుంది సీరియస్లీ.
అందరు ఎట్లున్నారు, బాగున్నారా?
బానే ఉన్నారు అందరూ. ఉమ్, సరేలే, ఎన్నో జర్నీలో ఉన్నట్టున్నావు కదా. సరే, అదే దిగిన తర్వాత నార్మల్గా కాల్ చేయి, మాట్లాడదాం, సరేనా?
సరే, బాయ్, జాగ్రత్త.
సరే, బాయ్ మా. ఓకే, నువ్వు కూడా జాగ్రత్త.
Miss you.
Miss you too.
కళ్ళలోకి కన్నీరు రాగా
Take care.
Take care, bye.
Bye.
ఏంటంటే బయట మనము ఎవరో ఏదో చెప్పిరని చెప్పేసి దాన్ని నమ్మొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఎంత మంచిగా మాట్లాడింది, జస్ట్ వాళ్ళని ఫ్రెండ్ లాగానే చూసినా అని చెప్పేసి చెప్పింది. నేనే ఆమెకి బెస్ట్ అని కూడా చెప్పింది. ఎవరి ప్లేస్ వాళ్ళకే ఉంటదని కూడా చెప్పింది.
పంచిస్తూ తన అభిమానం నీలో
సో అందుకే నేను అప్పటికి వాళ్ళు చెప్పినప్పటికీ కూడా నమ్మలే. కాకపోతే మొన్న ఒకరు చెప్పారు, అందుకే నేను నమ్మాల్సి వచ్చింది. సో ఏంటంటే ఇప్పుడు మనము ఎవరో ఏమో చెప్పిర్రు అని చెప్పేసి నమ్మి వీళ్ళని దూరం పెట్టి అట్లా చెయ్యొద్దు మనం. ఎందుకంటే మనం ఉన్న ఫ్రెండ్షిప్ ని విడగొట్టుకున్నట్టు అవుతుంది ఇంకొక పర్సన్ వల్ల.
దూరం
సో అట్లా ఎవరు చేయకండి. ఓకే. ఆమె ఎప్పుడో వస్తది అంట, ఎప్పుడో వస్తదంట, నాకు సర్ప్రైజ్ ఇస్తదంట. చూద్దాం. అది కూడా ఎంతవరకు నిజమో, ఎంతవరకు అబద్ధమో. ఆమె వచ్చినప్పుడు వస్తది అని అనుకోవాలి.
మధురం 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 మధురం.
ఇంకా ఏం చెప్పినా తక్కువే ఆమె గురించి. Okay. Please do watch and subscribe my new channel. Support చేయండి మీరు నాకు. ఇట్లానే ఎప్పుడు సపోర్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో వస్తుంటాయి. Thank you so much.